హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. ఈ కార్యక్రమంలో కుటుంబ వివరాలను అధికారులకు అందజేయాల్సి ఉంటుంది. మరో 2 రోజుల్లో కార్యక్రమం ముగుస్తుందని పురపాలక సంఘ అధికారులు చెబుతున్నారు. కొన్ని రోజులుగా సచివాలయ సిబ్బంది ద్వారా పట్టణాల్లో ఇంటింటికి వెళ్లి కుటుంబ సర్వే చేస్తున్నారు. ఈ క్రమంలో భాగంగా గూడూరు పట్టణంలో కూడా జరుగుతోంది. హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ కోసం సిబ్బంది మీ ఇంటికి వచ్చినప్పుడు వివరాలు చెప్పాలని అధికారులు అంటున్నారు. జియో ట్యాగింగ్ చేయించుకోలేకపోతే ప్రభుత్వం ద్వారా అందే సంక్షేమ పథకాలు అందకపోవచ్చు. ఉదాహరణకు 18 ఏళ్లు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు, డిగ్రీ పూర్తయిన విద్యార్థులకు నెలకు 3000 రూపాయలు, కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛను కానుక, పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు వంటి పథకాలు రావని అంటున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలందరూ జియో ట్యాగింగ్ చేయించుకోవాలి. ఇదే విషయమై ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వీలైనంత త్వరితగతిన ఇళ్ల వద్దకు వచ్చే సిబ్బందికి కుటుంబ వివరాలు అందజేయాలని వివరించారు.
పట్టణ ప్రజలు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఈ హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ మన సచివాలయ పరిధిలో ఉన్నటువంటి సెక్రటరీలందరూ చేయటం జరుగుతుంది. ఈ ప్రతి ఒక్క హౌస్ని, మన పట్టణ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హౌస్ని జియో ట్యాగింగ్ చేయటం ద్వారా, అంటే దానికి సంబంధించినటువంటి లాంగిట్యూడ్, లాటిట్యూడ్ కూడా తీసుకొని జియో ట్యాగ్ చేసి ఒక యాప్లో ఆ వివరాలు పొందుపరుస్తారు. అలానే ఆ కుటుంబ వివరాలు కూడా అందులో పొందుపరచడం జరుగుతుంది. ఇందులో ఆ యాప్లో ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి ఆ హౌస్ హోల్డ్ సంబంధించినటువంటి డేటా, ప్రీ పాపులేటెడ్ డేటా వస్తుంది. అలానే దాని తర్వాత ఈ హౌస్ హోల్డ్కి సంబంధించినటువంటి డేటాను కూడా ఇందులో మనం పొందుపరచాల్సి ఉంటుంది. ఇందు నిమిత్తమై మన పట్టణంలో ఇప్పటి వరకు 21,000 హౌస్ హోల్డ్స్ ఉంటే మన వాళ్ళు కేవలం 12,000 మాత్రమే ఇప్పటి వరకు జియో ట్యాగ్ చేయడం జరిగింది. ఇంకా చేయాల్సింది చాలా హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. అయితే ఇందులో మనకు తెలుస్తుంది ఏంటంటే, హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ ఎందుకు చేస్తున్నారు అనేది పబ్లిక్ నుంచి ఒక ప్రశ్న ఎదురవుతుంది. ఈ హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది. రాబోయే రోజుల్లో అన్ని బెనిఫిట్స్ ఈ హౌస్ హోల్డ్లో ఉన్నటువంటి ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించినటువంటి లబ్ధిని డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. ఆ హౌస్ హోల్డ్ అతను అక్కడ జీవిస్తున్నాడా లేదా అనేది కూడా వివరాలు తెలుసుకోవడానికి కోసము ఈ యొక్క హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ చేయడం జరుగుతుంది. గత కొద్ది రోజుల క్రితం మనకు విజయవాడలో జరిగినటువంటి వరదల పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటే, అక్కడ ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఇవ్వటం కోసం లబ్ధి డిస్బర్స్ చేసేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది అప్పుడు. ఎందుకంటే హౌస్ హోల్డ్ ఇన్ఫర్మేషన్ సరిగా లేకపోవటం వల్ల ఆ లబ్ధిని పంచలేకపోయారు కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రమంతా ఈ సర్వే చేయటం నిర్వహించడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా ప్రజలు దానికి అవసరమైనటువంటి సమాచారం ఇచ్చి ఆ మిగిలిన హౌస్ హోల్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేటా మా సెక్రటరీలకి పొందుపరచాలని చెప్పని, ఇవ్వాలి అని చెప్పని అందరినీ రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ఏ విధమైనటువంటి మోసపూరిత వాతావరణానికి తావులేదు కాబట్టి ప్రజలు తప్పనిసరిగా గుర్తించి ఈ హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్కి సహకరించాలని చెప్పని మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే పెన్షనర్స్కి సంబంధించి ఒక అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ అకౌంట్లో డైరెక్ట్ బెనిఫిట్ మనం చేయాల్సి ఉంటుంది కాబట్టి మనం ఇంకా కొన్ని మాత్రమే అకౌంట్స్ చేయాలి. 1200 మనం ఇంకా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ లబ్ధిదారులు కూడా ఈ అకౌంట్స్ ఓపెన్ చేసుకొని రాబోయే రోజుల్లో ఈ యొక్క డైరెక్ట్ బెనిఫిట్ యొక్క లబ్ధి పొందాలని చెప్పని రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి అందరూ ఈ హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్కి సర్వేకి సెక్రటరీకి సహకరించాలి.